మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ ఆస్తులపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన భార్య పేరిట కోట్ల విలువైన భూములున్నాయని తేలింది. అయితే ఆ వివరాలను ఆయన ఇంతవరకు డీఓపీటీకి అందజేయలేదు. ఇదే విషయమై ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారు రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ నేతలు.
ధరణి వెబ్సైట్ కు అన్ని తానై వ్యవహరించిన మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ ఆస్తులపై పెద్ద చర్చ నడుస్తోంది. రంగారెడ్డి జిల్లా యాచారం మండలం కొత్తపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ రెండు వందల నలభై తొమ్మిది, రెండు వందల అరవైలో ఇరవై ఐదు ఎకరాల భూముంది. ఆ ల్యాండ్ ఆయన కుటుంబ సభ్యుల పేరుట ఆస్తులున్నట్లు తేలింది. ఇరవై ఐదు ఎకరాల భూమిని సోమేశ్ కుమార్ అప్పట్లో కొనుగోలు చేశారు. ఆయన భార్య పేరు మీద రిజిస్టర్ అయ్యింది. అయితే ఆ భూముల వివరాలను ఆయన ఇంతవరకు డీఓపీటీకి అందచేయలేదు. ఇదే విషయమై సోమేశ్ కుమార్ పై ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారు రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ నేతలు. చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్న కాలంలోనే సోమేశ్ కుమార్ ఆ భూములను కొనుగోలు చేశారా, అంతకు ముందే ఆయన కొన్నారా అన్న విషయం స్పష్టంగా తెలియడం లేదు. గతంలో సోమేశ్ కుమార్ రేరా చైర్మన్ గాను కొనసాగారు. అదే సమయంలో రేరా డైరెక్టర్ గా శివబాలకృష్ణ పనిచేశారు. మరి ఆయన పనితనం, ఆయన సంపాదన ఏ స్థాయిలో ఉందో అందరికీ తెలిసిందే. వందల కోట్ల ఆస్తిని కూడబెట్టారు. వీరిద్దరూ ఒకే సందర్భంలో రేరాలో కొనసాగడం పట్ల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సోమేశ్ కుమార్ తన ఆస్తులను ధరణి పోర్టల్ అమలుకు ముందే కొనుగోలు చేశారా, ఆ తర్వాత కొన్నారా, సేల్ డీడ్ ద్వారానే కొన్నారా, సాదా బైనామా ద్వారా కొన్నారా వంటి అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. దీనిపై సమగ్ర దర్యాప్తు చేయించాలని ధరణి భూ సమస్యల వేదిక ప్రభుత్వాన్ని కోరుతోంది. విచిత్రం ఏంటంటే ఈ భూములు కొన్న విషయం మాజీ చీఫ్ సెక్రటరీ సోమేశ్ కుమార్ ఢిల్లీలోని డీఓపీటీలో వివరాలు అందచేయలేదు. ఢిల్లీలో ఉన్న డీఓపీటీలో ఎలాంటి పర్మిషన్స్ లేకుండా భూములు కొనడం తప్పు. అందుకే గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన ఆఫీసర్ల ఆస్తులపై నిఘా పెట్టాలని, ఇలాంటి విషయాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని కాంగ్రెస్ నేతలు కోరుతున్నారు.